Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి. ఇక మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే ఈరోజు అయితే స్టాక్ అయితే తగ్గింది. ఇక అన్ని మండీలు కలిపి చూసుకున్నా కూడా చాలా మండీల వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది ఈరోజు. ఇంచుమించుగా చూసుకుంటే 10 నుంచి 15% వరకు దిగుమతి అయితే తగ్గింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేటు 520 రూపాయలు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడైతే స్టాక్ అయితే పెరిగింది. టోటల్గా స్టాక్ ఈరోజు 1,47,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,47,000 boxes Ananthapuram tomato stock. నేను అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 300 రూపాయలు టాప్ రేటు. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. అనంతపురంలో స్టాక్ అయితే పెరిగింది, మదనపల్లిలో స్టాక్ అయితే తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.